లోకనింద కోసం ఆనాటి రాముడు సీతాదేవినే అనుమానించి అగ్ని అగ్ని ప్రవేశం చేయించినాడు. పెళ్లి చూపుల్లో నీ పేరు సీత అని పెట్టుకున్నంత మాత్రాన నిన్ను కూడా ఈనాటి ఆన్లైన్ రామచంద్రుడు అగ్ని ప్రవేశం చేయించడు. ఇది గ్యారంటీ. నాకు తమ్ముడు లేడు. వాడు రావణుడి చెల్లెలైన శూర్పణఖ ముక్కు చెవులు కోసే అవసరమే లేదు. నీకు తెలుసా, నిన్ను కిడ్నాప్ చేసే అవసరమే లేదు. రావణుడు రావణుడు మన మన జీవితంలోనికి రానే రాడు, అది గ్యారంటీ. అందు.